హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో oothappam వేస్తున్నాను. మా హోటల్లో వేసే oothappam మీరు ఇంట్లో వేసుకోవటానికి ఎలా చేయాలి, దాని కొలతలు ఏంటి అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పప్పు ఎంత వేసుకోవాలి, దానికి రైస్ ఎంత తీసుకోవాలి, దాన్ని ఎలా రుబ్బుకొని ఎన్ని గంటలు దాన్ని పక్క పెట్టేసుకోవాలి, తర్వాత ఎలా వేసుకోవాలి, దాంట్లో ఏమేమి వేయాలి అన్నది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. రండి వీడియోలోకి వెళ్ళి oothappam వేసేద్దాం. ఇప్పుడు ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుందాం. ఇదే కప్పుతో రేషన్ రైస్ అంటే 2 కప్పులు తీసుకుందాం. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడుక్కున్నాం కదండి, ఈ పప్పు రైస్ని ఒక 3 గంటల పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు దోశకైతే మనం కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మెంతులు, కొద్దిగా అటుకులు ఇలాంటివన్నీ వేసుకుంటాం. ఊతప్పానికి అవసరం లేదనమాట. ఓన్లీ మినప్పప్పు 40% మినప్పప్పు, మిగిలిన 60% వచ్చేసి రైస్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక 8 నుంచి 10 గంటల పాటు దాన్ని అలా స్టోర్ చేసి పక్క పెట్టేసి అప్పుడు oothappam వేసుకుంటే చక్కగా సాఫ్ట్గా నోటికి తింటుంటే కమ్మగా ఉంటుందన్నమాట. ఇది oothappam ప్రాసెస్. రండి, 3 గంటలు అయిపోయిందండి. మన పప్పు బియ్యం అయితే పూర్తిగా నానిపోయినాయి. ఇప్పుడు గ్రైండింగ్ చేసుకుందాం. ఇందులోనే కొద్దిగా ఒక అరకప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే పిండి మరీ గట్టిగా లేకుండా పల్చగా లేకుండా మీడియంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిని మెత్తగా రుబ్బుకుందామండి. మన ఊతప్పానికి పిండి అయితే మెత్తగా మెదిగిపోయిందండి. ఈ రకంగా మెదిగితే సరిపోతుంది. ఇప్పుడు తోడేసుకుందాం.
ఇప్పుడు పైన కొద్దిగా నీళ్లు వేసుకుందాం. నీళ్లు చిలకరించుకోకపోతే ఎండిపోతుంది అన్నమాట పిండి అనేది. అందుకు కాబట్టి నీళ్లు ఇలాగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి రేపు ఉదయాన్నే ఊతప్పం వేసేసుకుందాం. మనం పిండి రుబ్బుకొని 8 గంటలైందండి. చూశారు కదా, చక్కగా పొంగేసింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట పిండిని. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఊతప్పానికి మరీ టైట్గా ఉండకూడదు, కొద్దిగా పల్చగానే ఉండాలన్నమాట. మనమేమి గంట పెట్టి రుద్దేది కాదు కదా. మీరు పిండి రుబ్బుకునేటప్పుడు గట్టిగా రుబ్బుకున్న ఇలా పల్చం చేసుకోండి. ఈ మాత్రం పల్చన సరిపోతుంది. ఇప్పుడు ఊతప్పం వేసుకోవటానికి దాంట్లో వేసే పదార్థాలన్నీ మీకు చూపిస్తాను. ఇలా సన్నగా ఉల్లిపాయ తరుక్కున్నాను, కొద్ది కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం తురుము, కొద్దిగా పల్లీలు, కొద్దిగా క్యారెట్ తురుము. మీ దగ్గర పల్లీలు కాకుండా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. ఇలా సన్నగా కట్ చేసి. నేను పల్లీలు ఎందుకు వేస్తున్నానంటే అందరి దగ్గర అవైలబుల్గా డ్రై ఫ్రూట్స్ ఉండవు కాబట్టి, అందరూ పల్లీలు వాడతారు కాబట్టి పల్లీలు వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఇలా కలుపుకుందాం. మనం వేసుకునే ఊతప్పం మీద పెట్టుకోవటానికి చాలా సులువుగా ఉంటుందన్నమాట. చూశారు కదా, ఇలా అన్నీ కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర కూడా వేసి కలిపేసుకుందాం ఇందులోనే. అన్నీ కలుపుకున్నాం కదా. రండి ఇప్పుడు ఊతప్పం వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాను పూర్తిగా వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకొని అప్పుడు మనం ఊతప్పం వేసుకోవాలి. ఇప్పుడు పాన్ అయితే వేడైందండి. ఇప్పుడు మనం ఊతప్పం వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అవి దీని మీద వేసేసి ఇలాగ ఊరికట్లా చేత్తో అలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
స్టవ్ని మనము దోశకైతే హై ఫ్లేమ్లో పెట్టి వేసుకుంటే కరకరలాడుతూ వస్తుందండి. మన ఊతప్పం పలచగా కాదు, చాలా మందంగా వేసుకుంటాం కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకుంటేనే ఆ లోపలి వరకు కాలి మనం వేసిన ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికి మనం తినేటప్పుడు కమ్మటి రుచి వస్తుందన్నమాట.
నీకు అసలు.
చూశారు కదా, మనం ఇలా తిప్పినప్పుడు ఇలా చిన్న చిన్న అక్కడక్కడ అలా హోల్స్ చేసుకుంటే ఈ ఆవిరి అన్నది కింద నుంచి బయటికి వెళ్ళిపోయేసి కింద ఉన్న మనం వేసిన పదార్థాలు కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. లోపలి వరకు ఊతప్పం చక్కగా కాలుతుంది. ఇప్పుడు ఇటువైపు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని తిప్పి వేసిన తర్వాత మనం పైన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ పెడతాం కాబట్టి ఇప్పుడు పూర్తిగా లో ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. అప్పుడే అవి మాడిపోకుండా చక్కగా కాలుతాయి. ఒక 2 నిమిషాలు కాలనిద్దాం. 2 నిమిషాలు అయిపోయిందండి, మన ఊతప్పం అయితే కాలిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. చూశారు కదా, మన ఊతప్పం అయితే అద్భుతంగా వచ్చిందండి. మీరు కూడా నేను చేసిన కప్పు కొలతలతో వేసి మీరు ఊతప్పం వేసి తిని అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూశారు కదండి, ఊతప్పం చేయటం ఎంత సులభమైన పద్ధతో మీకు ఈ వీడియోలో చూపించాను. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అంటే కప్పు కొలతలతో సహా మీకు చూపించా. వంట రాని వాళ్ళు కూడా, అసలు వేయటం చేతగాని వాళ్ళు కూడా ఊతప్పాన్ని సులువుగా వేసుకొని కమ్మగా తినేయచ్చు. 100 రూపాయలు పెట్టి బయట వెళ్ళి ఒక్క మనిషి ఊతప్పం తెచ్చుకొని తినే బదులు 100 రూపాయలు ఖర్చు పెడితే ఇంటిల్లిపాది కమ్మగా కడుపు నిండా పుష్టిగా తినేయచ్చు. మీరు కూడా ఒకసారి నేను చేసిన ఈ పద్ధతిలో చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for all.